3 నెలల్లో 7,000 ఇళ్లను తిరిగి ప్రజల కష్టాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నానని, వారి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధూర పొంగూరు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె నెల్లూరు సిటీ 47వ డివిజన్లో పర్యటించారు. ముందుగా సింధూరకి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికి, ప్రతి షాపుకెళ్లి టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటేసి నాన్నని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం డాక్టర్ సింధూర పొంగూరు మీడియాతో మాట్లాడారు. ధనవంతులైనా పేదవాళ్ళైనా కోరుకునేది మూడే మూడు కోరికలని, అవి మంచి ఇల్లు, స్వచ్ఛమైన నీరు, మంచి భోజనమని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఈ మూడింటిని అందించాలన్నదే తెలుగుదేశం ప్రభుత్వం లక్ష్యమన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవగానే ఈ మూడింటిని ప్రజలకి అందిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని 47వ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, గత 3 నెలలుగా ఈ వార్డులో నేను ఇంటింటికి వెళ్ళి ప్రచారం కొనసాగిస్తున్నాను. అయితే ఈ రోజుకి ఆల్మోస్ట్ 7,000కు పైగా ఇళ్ళని మేము కవర్ చేయడం అనేది జరిగింది. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు, అలాగే బంధుమిత్రులు, అలాగే టీడీపీ మంచి కోరుకునే వాళ్ళందరితోనూ కలిసి ఇక్కడున్న ప్రజల్ని కలవడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడము, దాని సొల్యూషన్స్ ప్లాన్ చేయడం అన్నది చేస్తూ ఉన్నాము. అయితే ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలే కాదు, అలాగే ఇండియాలో ఉండే వాళ్ళే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ప్రజలు కోరుకునేది మూడు సహాయాలు కోరుకుంటారు, లేదా మూడు సహాయాలు ఖచ్చితంగా కోరుకుంటారు. ఒకటి మంచి ఇల్లు, అలాగే మంచి త్రాగునీరు, అలాగే మంచి భోజనం. ఈ మూడు ఏ మనిషి అయినా, గొప్ప వాళ్ళైనా లేకపోతే పేదవాళ్ళైనా కోరుకునేవి ఈ మూడు బేసిక్ కమ్యూనిటీస్. అయితే ఈ మూడింటిని ప్రతి ఒక్కరికి అందించాలనేటట్టు టీడీపీ మేనిఫెస్టో ఎలా తయారు చేశారు, అలాగే నారాయణ గారు 2014 నుంచి కూడా ఎలా నెల్లూరు వాసులకు ఈ మూడు అందించడానికి తను ఎంత కష్టపడ్డారో ఒక్కసారి మనం ఈరోజు మళ్ళీ గుర్తు చేసుకుందాము. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు ఉండాలని టిడ్కో హౌసెస్ ప్రాజెక్ట్తో నారాయణ గారు మన నెల్లూరుకి వందల కోట్ల డబ్బులు నిధులుగా తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి హెల్ప్తో 45,000 టిడ్కో హౌసెస్ కట్టించారండి. అవి కేవలం కట్టించడమే కాదు, అవి అలాట్ కూడా చేయబడ్డాయి. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ఆ ఇళ్ళని వాళ్ళకి అందజేయలేదు, ఆ అలాట్ అయిన వాళ్ళకి అందజేయకుండా పోయారు. అంతేకాకుండా ఆ ఏ అయితే క్వాలిటీ టిడ్కో హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో వాటిల్ని ఒక బూత్ బంగ్లాల్లాగా వదిలేశారు. అది చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. అయితే నారాయణ గారు ఖచ్చితంగా ప్రామిస్ చేసి చెప్పారు, టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరికైతే ఆ హౌసెస్ అలాట్ అయినాయో ఆ ఇళ్లను రిపేర్ చేయించి వాళ్ళ వాళ్ళకి అలాట్ అయ్యేటట్టు ఇమ్మీడియట్గా చేయిస్తామని ప్రామిస్ చేశారు. అలాగే 2019 నుంచి 2024 వరకు గత 5 ఏళ్ళుగా ఇంకెవరికైనా కూడా ఇల్లు అలాట్ అయ్యి ఉంటే వాళ్ళకు కూడా అవసరమైతే ఇంకొక 45,000 ఇళ్ళని నెల్లూరులో కన్స్ట్రక్ట్ చేయించి వాళ్ళకు కూడా అందిస్తాము అని ఆ ప్రామిస్ కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా నారాయణ గారు ఒట్టి మాటల మనిషి కాదు, తన చేతల మనిషి. ఖచ్చితంగా వాళ్ళందరికీ వారికి తగ్గ ఇళ్ళని క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేసి ఇప్పిస్తారని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన మేనిఫెస్టో, టీడీపీ మేనిఫెస్టో అలాగే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో మనం కంపేర్ చేసినట్టయితే ఎవరికైతే ఇల్లు లేవో కానీ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి అర్బన్ ఏరియాలో ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం 6 అంకణాలు మాత్రమే ఇప్పిస్తాము స్థలాలు అని వాళ్ళు చెప్పారు. కానీ టీడీపీ మనం మాత్రం 12 అంకణాలు ఇప్పిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నాము. అలాగే రూరల్ ఏరియాస్ కానీ వెళ్తే వాళ్ళు 12 అంకణాలు ఇప్పిస్తామన్నారు, కానీ మనం 18 అంకణాలు ఇప్పిస్తాము పేద ప్రజలకి అని ప్రామిస్ చేస్తున్నాము. ఈ డిఫరెన్స్ అన్నది అందరూ తెలుసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మనం కష్టపడి సంపాదించుకున్న భూముల్ని కాపాడడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు. అది కూడా అందరూ తెలుసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇలా మంచి ఇల్లు ప్రతి ఒక్కరికి అందజేసేటట్టు నారాయణ గారు ఖచ్చితంగా చేయిస్తారు. అలాగే రెండో పాయింట్, మంచి నీటి కిందకొస్తే మీ అందరికీ తెలుసు 2014లోనే నెల్లూరులో ఉండే ప్రతి ఒక్కరికి మంచి త్రాగునీరు వాళ్ళ ఇంటికే చేరాలి, అది పేదవారైనప్పటికీ కూడా వాళ్ళ ఇంటికే ట్యాప్స్ కావాలి అని సంగం బ్యారేజ్ నుంచి ప్రాజెక్ట్ని వందల కొద్ది రూపాయలు పెట్టి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అది 90% కూడా వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచించకుండా అది ఆ ప్రాజెక్ట్ని అక్కడితో ఆపేసింది. ఖచ్చితంగా నాన్నగారు వచ్చిన వెంటనే సెకండ్ ప్రాజెక్ట్గా దాన్ని కూడా టేకప్ చేసి ప్రతి ఇంటికి మంచి వాటర్ వచ్చేటట్టు, తాగడానికి మంచి నీరు వచ్చేటట్టు 365 డేస్ సంవత్సరం మొత్తం 365 రోజులు మన ఇంటికే మంచి నీళ్ళు వచ్చేటట్టు చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. అది తను ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే మూడో విషయానికి వస్తే మంచి తినడానికి మంచి ఫుడ్. మనకు తెలుసు మనం మంచి ఫుడ్ ఎక్కడ తినగలము, ఇంట్లో అయినా చేసుకోగలము, లేకపోతే బయట అయినా తినాలి, అవునా? అయితే మన ఇంట్లో తయారు చేసుకుందామంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ల ఖర్చు డబల్ అయిపోయింది. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక 400 నుంచి 500 రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇప్పుడు 1000 రూపాయలు అయిపోయింది. బ్లాక్ మార్కెట్లో అయితే 1500 కూడా వెళ్ళిపోతుంది. చాలామంది పాపం ఇంట్లో మంచిగా ఫుడ్ వండుకొని తినడానికి ఎంతో బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు. కాబట్టి ఈ ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేసింది సూపర్ 6 పథకాల ద్వారా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇప్పిస్తామని చెప్పున్నారు. అది ఖచ్చితంగా నారాయణ గారు ఇంప్లిమెంట్ చేస్తూ నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అందజేసేటట్టు తను చేస్తారు. ఇంతే కాకుండా మనం ఒకవేళ ఇంట్లో వంట చేసుకునే పరిస్థితి లేకపోతే, మనకి ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోయినా, లేకపోతే మనం పని చేసే చోటుకి మన ఇంటికి చాలా డిస్టెన్స్ ఉన్నప్పుడు ఎలా భోంచేయాలి? ఎవరైనా సరే అక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే తిందాము అనుకుంటాం. కానీ పాపం పేద ప్రజలు అంత ఎఫోర్డ్ చేయలేరు కదండి. కాబట్టి అన్న క్యాంటీన్లు అతి తక్కువ ధరకి 5 రూపాయలకి అద్భుతమైన ఫుడ్ ప్రజలకు అందించాలనేసి ఆ రోజు స్టార్ట్ చేయడం అన్నది జరిగింది. అయితే మనందరికీ తెలుసు, వాటిల్ని అట్లీస్ట్ వాటికి ఒక కలర్స్ అనేవి మార్చి బ్లూ కలరో ఏదో కలర్ వేసుకొని కావాలంటే పేర్లు కూడా మార్చి ప్రజలకి మంచి అన్నం ఇచ్చే ప్రాజెక్ట్ని కంటిన్యూ చేసి ఉండాల్సింది. అది కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు. నోటి దగ్గర ఉండే అన్నాన్ని కొట్టేశారు. అది చాలా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లు కూడా రీఎస్టాబ్లిష్ చేయిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అది నారాయణ గారి పెట్ ప్రాజెక్ట్. సో అది కూడా తిరిగి నెల్లూరుకి వస్తుంది అనేసి నేను మీ అందరి ముందు వాగ్దానం చేస్తున్నాను. డెఫినెట్గా ఇలా ఈ పనులే కాకుండా మరెన్నో, అది నెక్లెస్ రోడ్ అవ్వచ్చు, బారాషహీద్ దర్గా అవ్వచ్చు, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఎన్నో పనులు చేశారు, చేస్తారు. మరి ఎక్కువ ఎన్నో రోజులు లేదు, ఒక 7 రోజుల్లో మన మే 13న ఓటింగ్ డే రాబోతోంది. ఆ తర్వాత ఒక నెలలో రిజల్ట్స్ రాబోతున్నాయి. ప్రతి ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నారు. వచ్చేది నారాయణ గారేనమ్మా, అత్యధిక మెజార్టీతో నారాయణ గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిపోతున్నారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని వాళ్ళు చెప్తున్నారు. దాన్నే మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. Thank you very much.
Doctor Sindhu గారు 47వ డివిజన్ కుక్కలగుంట రాజేంద్ర నగర్ ఉయ్యాల కాలవ సెంటర్, ఇక్కడ డోర్ టు డోరు గడపకు గడప పొంగూరు నారాయణ గారిని గెలిపించాలా, అత్యధిక మెజారిటీతో గెలవాలా, సైకిల్ గుర్తుకు ఓటేయాలా, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రచారం చేస్తున్నాము. గతంలో నారాయణ గారు చేసిన అభివృద్ధిని అందరూ కూడా తెలుపుతున్నాం. జగన్మోహన్ రెడ్డి కుర్చీ ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు దక్షుడు గాడు, పరిపాలన ఆయనకి తెలియదు, ప్రజల కష్టాలు తెలియదు, అరాచకం మాత్రం ఆయన చేస్తారనేది ప్రతి ఒక్కరిలో ఇమిడిపోయింది. ఇంత వ్యతిరేకత ఏ ప్రభుత్వంలో కూడా లేదు. అలాంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ చూస్తే అండర్ డ్రైనేజీ, భూగర్భ డ్రైనేజీ, అలాగే మినరల్ వాటర్ అన్నీ కూడా 85% పూర్తి చేసిన ఘనత నారాయణ గారిది. దాన్ని కొరవ పూర్తి చేయకుండా దాన్ని భూస్థాపితం చేసేశారు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంటికి పోయే పరిస్థితి ఈరోజు అందరిలో ఉంది. నారాయణ గారు చేసిన అభివృద్ధి ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళకి 5 రూపాయలతో భోజనం పెట్టే పరిస్థితి ఆ రోజుల్లో అన్నా క్యాంటీన్లు పెట్టిన ఘనత నారాయణ సార్ది. అలాంటి వారికి ఆ అన్నం కూడా పేద ప్రజలకి అందకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అంటే ఎంత దిగజారిపోయారా! పోనీ రూపాయి పెట్టి ఆయన పేరుతోనైనా పేదలకు భోజనం పెట్టొచ్చు కదా, అసలు తీసేశారు. ప్రజావేదిక 2 కోట్లతో కూల్చి వేసేశారు. అంటే ప్రజల పనికొచ్చే ప్రజావేదిక ఏదో హాస్పిటల్లో ఏదో పెట్టి ప్రజలకు ఉపయోగపడాలి కదా, అది కూడా కూల్చేశారు. ఇలా అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. టిడ్కో ఇల్లు ఎప్పుడు కట్టాము మేము? 2014 నుంచి 2017లో కట్టి 2019లో పూర్తి చేశాం. ఆఖరికి ఎలక్షను 2 నెలలు ముందు రావడంతో వాళ్ళకి గృహాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఆ గృహాలు వాళ్ళకి ఇవ్వకుండా 1,00,000 రూపాయలు కట్టారు. అప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళు నిరీక్షించారు. ఎన్నో బంగారు వస్తువులు అన్నీ కూడా తాకట్టు పెట్టి అనేక పేద ప్రజలు ఇల్లు వస్తుందని ఒక ఆశతో ఇంటికి డబ్బు కట్టారు. ఆ డబ్బు తిరిగి ఇవ్వమన్నా ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వమన్నా ఇవ్వలేదు. ఇల్లు అన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలతో కట్టినట్టే ధ్వంసం చేసేసారు. అక్కడ దొంగలలాగా దొరబడి పైపులు, వాళ్ళు ఉండే బేషన్లు గీషన్లు అన్నీ కూడా దొంగతనం జరిగి, అంటే కొన్ని కోట్ల రూపాయలు కట్టిన వస్తువులకి సెక్యూరిటీ లేకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతి ఒక్కరు ఈరోజు ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు పరిపాలన కావాలా, ఇక్కడ నారాయణ గారు రావాలా, అలాగే ఎంపీగా ప్రభాకర్ రెడ్డి రావాలా, ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకి అండగా ఉంటుందనే ఆశతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించేదానికి సిద్ధంగా ఉంది. ముందుగానే చంద్రబాబు నాయుడుకు సంతకం వేసి అందరికి కూడా భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని అందరికి కూడా కార్డులు ఇచ్చాం. అంటే గ్యాస్ సిలిండర్ కాడ నుంచి అన్నిటికీ అన్ని సంక్షేమ పథకాలు కూడా ఈరోజు గ్యారంటీతో సంతకం పెట్టాడు. అలాగే ఈరోజు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి వచ్చింది. వైఎస్ఆర్పీ ప్రభుత్వం భూస్థాపితం చేసే పరిస్థితి ఈరోజు నెల్లూరు నగరానికి వచ్చింది తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.